వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం టిఎన్ఆర్ గ్రామానికి సంబంధించి వెంకట ప్రసాద్ పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు అందరూ కలిసి ఒక వైసీపీ కార్యకర్త, అందులో అతను ఏజెంట్గా అక్కడ ఉండటం జరిగింది మొన్న పోయిన ఎలక్షన్కి, 24 ఎలక్షన్కి. అంటే గతంలో ఎప్పుడు కూడా టిఎన్ఆర్ఎం గ్రామం, ముతరాజుపాలెం ఈ రెండు గ్రామాలు ఒక్క ఓటు వాళ్ళు కావాలని 4 ఓట్లు 4 ఓట్లు వేయటం తప్ప ఏనాడు అవతల పార్టీకి ఓట్లేరు. అంతా రిగ్గింగ్ చేసుకుంటారు తెలుగుదేశం పార్టీ జీవీఎస్ ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో. నిన్న 2004 ఎలక్షన్కి ఈ వెంకటప్రసాద్ ఏజెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఏజెంట్గా ఉన్నాడని చెప్పి గత కొంతకాలంగా ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇతన్ని ఏ కాడికి ఇతన్ని మర్డర్ చేయాలి అనే అభిప్రాయంతో వాళ్ళంతా ప్లాన్లు వేసుకుంటూ ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం నైటు దాదాపు సుమారు 10 గంటల ఆ ప్రాంతంలో ఒక్కసారిగా ఇంటి మీదకి వచ్చి వాళ్ళ బ్రదరు అడ్డం వస్తే బ్రదర్ని కొట్టారు, ఈ పక్కన ఈ విధంగా చూపించోయా, ఈ విధంగా ఇంతలా ఒక కట్టె తీసుకొని కొడితే అక్కడ అది అక్కడ ఈ విధంగా కొట్టుకుంటూ అసలు వెంకట ప్రసాద్ గారికి వెళ్ళారు. వీళ్ళ నాన్నగారిని కూడా కొడితే కాలు ఈ లావును వాసింది. ఆయన వినుకొండ హాస్పిటల్లో ఉన్నాడు. అదే కాకుండా వెంకట ప్రసాద్కి పూర్తి స్థాయిలో వెంకట ప్రసాద్ లేకపోతే ఈ టిఎన్ఆర్ఎం గ్రామంలో ఇక రిగ్గింగ్ చేసుకోవచ్చు, మళ్ళా అతను రేపు పంచాయతీలకు కూడా, పంచాయతీ అంటే తెల్లబాడు టిఎన్ఆర్ఎం రెంటికి సంబంధించింది, ఇతను ఉండకూడదు అనే అభిప్రాయంతో ఈ విధమైనటువంటి దారుణాన్ని చేయించారు జీవీఎస్ ఆంజనేయులు ప్లస్ కూటమి ప్రభుత్వం, రెడ్ బుక్ రాజ్యాంగం. ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో దాంట్లో భాగంగా లోకేష్ గారు ఒక ప్లాన్ చేసి వీళ్ళందరూ ఒక పథకం ప్రకారం చేశారు. కానీ చనిపోయాడని వెళ్ళిపోయారు. ఆ రక్తం మడుగులో ఉండే పడిపోయేవారికి చనిపోయాడని వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ తీసుకొని వచ్చారు నలుగురు, అయ్యో పాపం చచ్చిపోతారని.
తీసుకొస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే కూడా అక్కడ కూడా హాస్పిటల్లోకి రానిలా, మా వల్ల కాదు అని చెప్పించారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో అవకాశం వల్ల ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చే శక్తి సామర్థ్యం వాళ్ళ దగ్గర లేదు. అయినా కానీ ఇక్కడికి రావటం వచ్చి ఆపరేషన్ చేశారు. దాదాపుగా లోపలికి కత్తి పొట్ట కింద భాగంలో నుంచి గుండెల దాకా వెళ్ళని పరిస్థితి. ఇలాంటి పరిస్థితికి ఎందుకు చెప్తున్నా అంటే ఇంత దారుణం చేసి పెట్టే కేసు, అది పెట్టే కేసు పెట్టారండి 224. అతను కూడా ఇతని మీద కూడా పెట్టారు అదే కేసు. అసలు ఈ దారుణం ఏంది అంటే వాడు వాడే గీసుకున్నాడు అని చెప్తారు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఆ ఆంజనేయులు గారి పక్కన ఇంకొక ఆయన, వీళ్ళందరూ కలిసి దీన్ని మరోలా సృష్టిస్తాలని ఆయన వైసీపీకి సంబంధించిన ఆయనే, వాళ్ళిద్దరూ వైసీపీ వాళ్ళేనని నిన్న మొన్న కండ వేసి వాడికి వైసీపీ కండ ఒకటేసి ఒక ఫోటో తీసి వీళ్ళిద్దరు వైసీపీ కుటుంబ తగాత అని చెప్పారు. ఇది ఎంత ఎట్లా దారుణంగా ఉందంటే అతి దారుణం అండి. ఈ కేసు పెట్టే విధానం కానీ కనీసం వాళ్ళ పార్టీ వాళ్ళని మా పార్టీ వాళ్ళగా చిత్రీకరించడం. జీవీఎస్ ఆంజనేయులు అమ్మటి ఇంకొక ఆయన ఉన్నాడు మక్కెన మల్లికార్జునరావు అని, ఆయనకు కూడా మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి వేసిన కండవే ఉంది. ఆ కండవం చూపించి ఆయన చేసిన తప్పులన్నిటికీ వైసీపీ బాధ్యత వహించాలా? మీరు చెప్పండి. ఇప్పుడు ఇవాళ కొంతమంది ఈ పార్టీలోంచి ఆ పార్టీలో పోయినారు, వాళ్ళ కండవలు వేసుకుంటారు. వాళ్ళు ఇవాళ చేసే తప్పులకి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా జగన్మోహన్ రెడ్డి కారణం కాదు కదా. ఇది ఆలోచించాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో 307 అటెంప్ట్ మర్డర్ చేసే కార్యక్రమాన్ని తొలగించి వాళ్ళు పెట్టే కేసు పెట్టి దాన్ని చేతులు దులుపుకుందాం అనుకొని వ్యవహారం చేస్తారు. అది 307 అని అందరికీ తెలుసు. మీరే అందులో వాళ్ళ నాన్న చేత ఏలు ముద్ర రేపించుకొని మీ ఇష్టం వచ్చేట్టు రాపించుకోవటం దారుణం. వాళ్ళ నాన్న చేత ఏలు ముద్ర రేపించుకున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు. ఇది కరెక్టా? అదే కాక బ్రహ్మనాయుడు గారు సృష్టించిందేనని చెప్తాడు. బ్రహ్మనాయుడు గారు సృష్టించడం ఏంటి? మీరు పొడిపిచ్చి పొడిచి మీ ప్రోత్బలంతో ఆంజనేయులు గారు కానీ లోకేష్ గారి దగ్గర నుంచి ఆ ఊర్లో రిగ్గింగ్ జరగాలి, రిగ్గింగ్ జరగాలంటే ఈ వెంకట ప్రసాద్ అనేవాడు ఉండకూడదు, వాడిని పూర్తి స్థాయిలో వాడిని పొడిచేయాలి అని నిర్ణయించుకొని ప్లాన్ చేసింది మీరు. ఈ ప్లాన్కి మీరు కూడా అందరూ బిడ్డలు ఉన్నవాళ్ళే, ఇలాంటి నేదరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు, చిన్న పిల్ల, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి అనేది కనీసం కూడా గుర్తుంచుకోకుండా, కనీసం కూడా మనసులో ఆలోచించకుండా ఆ విధమైనటువంటి ఆలోచన చేయటం అది పూర్తిగా మేము ఈ సందర్భంగా ఖండిస్తూ, వెంకట ప్రసాద్ పూర్తి స్థాయిలో ఇంకా ఆయన 48 గంటలు చెప్పాడు. ఇంకా 48 గంటల దాకా నేను చెప్పలేను, ఈ చెయ్యి ఉంటుందో ఉండదో అనేది కూడా నేను చెప్పే పరిస్థితి కాదని చెప్పాడు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మీరు పోలీసు వ్యవస్థ మీరు 100% కరెక్ట్గా చేయని పక్షంలో అది మేము ప్రైవేట్ కేసుకైనా వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా న్యాయం జరగాలి వెంకట ప్రసాద్ కని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.